రౌడీ స్టార్ Vijay Deverakonda దేశముదురే కాదు ప్రపంచ ముదురు అనేస్తున్నారు. సౌత్ నార్త్ హీరోలందరినీ మించిపోయాడంటున్నారు. ట్రిపుల్ ఆర్ కేజీఎఫ్ టూని మించి లైగర్ని ప్రమోట్ చేస్తూ ఒక్కరోజు ఖాళీగా ఉండట్లేదు. ఇప్పుడు పన్నెండు రోజులు డెడ్ లైన్ పెట్టుకుని లైగర్ ప్రమోషన్స్ కోసం పన్నెండు నగరాలు చక్కర్లు కొట్టే పనిలో ఉన్నాడు.
లైగర్ మూవీ ఈ నెల ఇరవై ఐదున విడుదల కాబోతోంది. ఇంకా రెండు వారాల టైం ఉంది. కానీ విజయ్ దేవరకొండ మాత్రం పాట్నా, గుజరాత్, ముంబై అంటూ నార్త్ అంతా జల్లెడ పడుతున్నాడు. ప్రమోషన్స్ ని పీక్స్ కి తీసుకువెళ్తున్నాడు. లైగర్ టీం రానున్న పద్నాలుగు రోజుల్లో పన్నెండు నగరాలను చుట్టైపోతుంది. ఇండియా మొత్తం రౌండ్ వేసి లైగర్ ని ప్రమోట్ చేయడంతో నిజంగా విజయ్ రూటే సపరేట్ అంటున్నారు. లైగర్ టీం ముంబై తర్వాత బీహార్, గుజరాత్ తర్వాత ఢిల్లీ మీద ఫోకస్ చేసింది. పూణే, చండీగఢ్, చెన్నై ఇలా ఒక్కొక్క రోజు ఒక్కో సిటీలో లైగర్ టీం ఈవెంట్లు చేసుకుంటూ పోతుంది. ప్రమోషన్స్ లో ట్రిపుల్ ఆర్ టీంనే మించిపోయింది. ఇంకా ఇండోర్, బెంగళూరు, కొచ్చి, విజయవాడ, వరంగల్, గుంటూరు, వారణాసి, పంజాబ్లో కూడా లైగర్ ప్రమోషన్ కోసం ఈవెంట్లు ప్లాన్ చేసింది సినిమా టీం. ఈ ఈవెంట్ల పుణ్యమాని ముప్పై ఐదు కోట్ల వరకు ఖర్చవుతోందట. ట్రిపుల్ ఆర్ కేజీఎఫ్ టూని మించేలా లైగర్ టీం ముప్పై ఐదు నగరాల్లో ముప్పై ఐదు రోజుల ప్రమోషన్ ప్లాన్ ని ఫాలో అవుతోంది. వెళ్లిన ప్రతి ప్రాంతం నుంచి భారీ స్పందన వస్తోంది. లైగర్ పాన్ ఇండియా సక్సెస్ మాత్రమే కాదు, వసూళ్ల సునామీ కూడా ముందే కన్ఫర్మ్ అవుతుంది.